రామరాజు అయితే వేదవతి దగ్గరికి వచ్చి బుజ్జమ్మ ఈరోజు పంతులు గారిని కలిశాను అని అయితే అని అంటూ ఉంటాడు. శ్రీవల్లి అయితే అలా వింటూ ఉంటుంది. ఇక అందరూ అయితే పంతులు గారిని ఎందుకు, ఏవైనా పూజలు ఉన్నాయా అని అయితే అనుకుంటూ ఎవరు మళ్ళీ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ నర్మదా వాళ్ళైతే అటుగా చూస్తూ బట్టలు అయితే మడతెడుతూ ఉంటారు. అదే బుజ్జమ్మ పంతులు గారితో మాట్లాడాను. అయ్యో రామ్మ, బడి పంతులతో ఇప్పుడేంటి మనకి పని అని అనేసరికి బడి పంతులు కాదు పన్ బుజ్జమ్మ, పూజారి గారితో మాట్లాడాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో వ్రతాలు ఏం లేవు కదా, పూజలు ఏం చేయట్లేదు కదా, పూజారి గారితో పని ఏంటి అని అనేసరికి శ్రీవల్లి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక నర్మదా కూడా అలా చూస్తూ ఉంటుంది. అదే బుజ్జమ్మ, ఆ రోజు రెండు రెండు ఒకే ఇంట్లో రెండు శాంతి కార్యాలు చేయకూడదు అన్నారు కదా, అందుకు సాగర్ నర్మదా వాళ్ళది వాయిదా వేశాం కదా, అందుకు అది ఇప్పుడు మళ్ళీ చేద్దామని పంతులు గారిని ముహూర్తం అడిగాను. రేపు చాలా మంచి ముహూర్తం అంట చెప్పాడు అని అనేసరికి నర్మదా అయితే షాక్ అవుతూ ఉంటుంది. సాగర్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక శ్రీవల్లి కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక తిరుపతి అయితే సాగర్ని ఇచ్చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళైతే అలా అనేసరికి ప్రేమ అయితే నవ్వుతూ అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే ప్రేమను చూసి నవ్వు నవ్వుతూ ఉంటుంది. నవ్వేసరికి ఇక శ్రీవల్లి అయితే మంచి పని అయింది, వీళ్ళు ఏం చేశారు ఇప్పుడు బయటపడుతుంది అని అయితే అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇక నర్మద అయితే అత్తయ్యకి నిజం తెలుసు కదా, ఇప్పుడు ఎలా అత్తయ్య ఈ విషయం ఎవరికైనా తెలిస్తే బాగోదు అని చెప్పేసి అనుకుంటూ సరేలే మన అత్తయ్యే కదా ఇంకెవరికి తెలియదు కాబట్టి మామయ్యకి చెప్పదు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే నవ్వుతూ ఉంటుంది. ఏంటి బుజ్జమ్మ, రేపు దానికి ఆ కార్యక్రమంకి అన్నీ చూడు, ఏమేమి కావాలో అవన్నీ చూసుకో నువ్వేని అని అనేసరికి అయ్యో ఇప్పుడు ఎలా చెప్పాలి ఈయనకి అని అయితే సతమతం అవుతూ ఉంటుంది. ఏంటి బుజ్జమ్మ ఏమైంది అని అనేసరికి అదేనండి అని మనసులో వాళ్ళకి హైదరాబాద్లోనే శాంతి ముహూర్తం అయిపోయిందని ఎలా చెప్పాలి అనేది అనుకుంటూ ఉంటుంది. ఈలోపు శ్రీవల్లి అయితే గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఇక అందరూ అయితే శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటారు. అలా శ్రీవల్లి వైపు చూసేసరికి ఎందుకు ఇప్పుడు ఈ అమ్మాయి ఎంత గట్టిగా నవ్వుతుంది అనేది అనుకుంటూ ఉంటారు. అలా చూసేసరికి శ్రీవల్లి అయితే గట్టిగా నవ్వుతూ ఉంటుంది. రామరాజు కూడా షాక్ అవుతూ ఉంటాడు శ్రీవల్లి ప్రవర్తనకి. అసలు ఏమైంది అని చెప్పేసి రామరాజు అయితే శ్రీవల్లి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు శ్రీవల్లిని.